నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. సో గుడ్ మార్నింగ్ అందరికీ. ఫస్ట్లీ సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియాకి thank you so much. And అలాగే సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన హీరో అనిల్ రావిపూడి గారికి, మన క్రికెటర్ తమన్ గారికి thank you so much. And ఈ సినిమా చూసినప్పుడు ఈ ట్రైలర్ చూసినప్పుడు ఒకటే అనిపించింది అశ్విన్,
వచ్చిన డైరెక్టర్ viswaksen.
Thank you అన్న, నువ్వన్నా గుర్తించినావు. రేపు పొద్దు పొద్దున షాపులు కూడా తెరవరు, ఏమరుస్తున్నా. సో ఈ ట్రైలర్ చూసినప్పుడు ఒకటే అనిపించింది అశ్విన్, చాలా పగడబందీగా ప్లాన్ చేసావు మైక్. సో బేసిక్గా ఆ మ్యూజిక్ ఏంది గురు, తమనన్నా నువ్వు కూడా కొట్టినావు కదా వెనక 2-3 డబ్బులు, నిజం చెప్పు. దుమ్మలు అదురుతున్నాయి, ఏమంటారు దాన్ని, కడుపులో అదురుతుంటే. Definitely very impactful trailer Ashwin. This film should ఇది ఉండిపోవాలనుకుంటున్నా నీ కెరియర్లో. లైక్ బిఫోర్ హిడింబ కాదు, శివం భజే, బిఫోర్ శివం భజే, ఆఫ్టర్ శివం భజే అవ్వాలనుకుంటున్నా నీ కెరియర్లో. అండ్ మనిషి చాలా మంచోడు, అస్సలు కల్మషం ఉండదు. జిమ్లో కలిసినప్పుడు కూడా he always rooted for me. And ఈరోజు నాకు రావడం కుదరకపోతే నేను గిల్టీ ఫీల్ అవుతుండే Ashwin. So this film should create a new mark in your career. And trailer కూడా చాలా ఇంపాక్ట్ఫుల్ అనిపించింది. అండ్ డెఫినెట్లీ అందరు చెప్పినట్టు ట్రైలర్ చూసినప్పుడు నాకు కూడా అనిపించింది there is some power behind this అని చెప్పి. సో అది శివుడు అనుకుంటున్నా. అండ్ ఆగస్ట్ 1 ఆడియన్స్ అందరు కలిసి అశ్విన్కి బర్త్డే గిఫ్ట్ ఇస్తారు అనుకుంటున్నా బాక్స్ ఆఫీస్తో. So thank you so much, keep supporting cinema. Thank you.
Thank you so much.